విద్యుత్ సంస్థలో పని చేస్తున్న అర్టిసన్ కార్మికులను వెంటనే రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ ఇవ్వాలి. తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని విద్యుత్ శాఖ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి ఆర్టిజన్స్ కన్వర్షన్ నాయక మాట్లాడుతూ తెలంపైబడి విధులు నిర్వర్తిస్తున్న కాంట్రాక్టు కార్మికులమైన మమ్ములను పర్మినెంట్ చేస్తామని ఉద్యమ సమయములో మాజీ ముఖ్యమంత్రి కె.సి.ఆర్. హామీ ఇచ్చారు. ఆ హామీని వారు విస్మరించిన సమయములోగాన విద్యుత్ సంస్థలో గత 18 సంవత్సరముల విద్యుత్ సంస్థలోని కార్మిక సంఘాలు కాంట్రాక్టు కార్మికులమైన మేము 2016 సంవత్సరములో ఉద్యమం చేయగా కె.సి.ఆర్. మమ్ములను పర్మినెంట్ చేస్తామని చెప్పి కోరారు.
రెగ్యులర్ పోస్టులకి, ఆర్టిజన్ కార్మికుల రెగ్యులర్ పోస్టులకి ఒకే సంస్థలో, ఒకే సంస్థలో, ఒకే సంస్థలో, ఒకే సంస్థలో, ఒకే సంస్థలో, ఒకే సంస్థలో, ఒకే సంస్థలో artisan conversion, artisan conversion, artisan వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా.
మేము విద్యుత్ ఆర్టిజన్ కార్మికులము. గత ప్రభుత్వం మమ్మల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పి 2016 లోపల అనేక కార్మిక సంఘాల ఆధ్వర్యం లోపల మేము ధర్నా కార్యక్రమాలు చేసినప్పుడు ఆ ప్రభుత్వం పిలిచి మమ్మల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పి 22/7/2017లో ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ 28/7/2017 రోజు కమిటీ రిపోర్ట్ వస్తే అన్ని కార్మిక సంఘాలతో ఒప్పందం చేసుకొని 29/7/2017 రోజు మమ్మల్ని పర్మనెంట్ చేస్తున్నాం అన్నట్టుగా మాకు ఆర్డర్ ఇచ్చారు. ఆ తర్వాత కొంతమంది నిరుద్యోగులు కోర్టుల కేసు వేసినాక తర్వాత మేము అనేక కార్మిక సంఘాలతోటి మేమందరం చందాల రూపంలో వేసుకొని కార్మిక సంఘాల అండదండలతోటి ఆ కోర్టుల కేసును వాదింపజేసుకున్నాం. అప్పుడు ఉన్నటువంటి 12(3) agreement Industrial Dispute Act 1947 ప్రకారము ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు మేనేజ్మెంట్ ఒప్పందం చేసుకొని వీళ్ళని పర్మనెంట్ చేసుకునే వెసులుబాటు ఆ చట్టానికి ఉంది అని చెప్పి కోర్టు 18వ తారీఖు 9వ నెల 2018లో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మేము వీళ్ళని పర్మనెంట్ చేసుకోరాదు అని చెప్పడానికి ఎక్కడ కూడా వాళ్ళకు న్యాయపరమైన అడ్డంకులు లేకుండా మాకు తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత ఆ ప్రభుత్వం పూర్తి స్థాయి పర్మనెంట్ చేయడం ఇష్టం లేకనే ఆ సందర్భం లోపల మళ్ళా కొత్త దొడ్డిదారిన కార్మిక సంఘాలను భయభ్రాంతులకు గురి చేసి అడ్డదారిలో ఒక స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ను తెరపైకి తెచ్చి మమ్మల్ని పూర్తి స్థాయి పర్మనెంట్ చేయకుండా స్టాండింగ్ ఆర్డర్ ఫ్యాక్టరీస్ యాక్ట్ పెట్టి మాకు నేరుగా వేతనాలు ఇస్తూ ఒక మామూలు కంపెనీల ఈ యొక్క షుగర్ కంపెనీ కానీ ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీలలో ఉన్నటువంటి చట్టాన్ని తెచ్చిపెట్టి నేరుగా వేతనాలు ఇస్తూ ఆ యొక్క ఫ్యాక్టరీస్లలో ఉన్నటువంటి ఈ యొక్క ఆ సందర్భం లోపల ఆ జీతభత్యాలే ఆ అలవెన్సులే ఇస్తారు తప్ప మాకు పర్మనెంట్ కార్మికులకు రావాల్సిన హక్కులు అలవెన్సులు ఇస్తలేరు. కాబట్టి ఫస్ట్ టీటప్ తోటి చేసుకున్న ఒప్పందం ప్రకారం 12(3) అగ్రిమెంట్ ప్రకారం మమ్మల్ని పర్మనెంట్ చేస్తే ఈ ప్రభుత్వానికి ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు ఉండయని చెప్పేసి మేము గత 5 నెలల నుంచి శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రులకు, వివిధ కాన్స్టిట్యున్సీలు ఉన్న ప్రతి ఎమ్మెల్యేలకు కూడా మెమోరాండం ఇచ్చి బతిలాడుకుంటా వాళ్ళ ఇళ్ల చుట్టూ తిరిగినాం. మొన్నటికి మొన్న అసెంబ్లీలో కూడా చర్చ వచ్చింది. ఆ సందర్భంలో కూడా ఆ చర్చను దాటవేసింది ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వం పర్మనెంట్ చేస్తానని చెప్పినప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు అప్పటి అసెంబ్లీ లోపల ప్రతిపక్ష నాయకులుగా ఉండి ఆ గవర్నర్ ప్రసంగంలో చెప్పి అసెంబ్లీలో లెక్కలు చూపిస్తే తప్పుడు లెక్కలు చూపించారు, మీరు పర్మనెంట్ చేయలేదు, మేము అధికారంలోకి వచ్చినాక వాళ్ళకు న్యాయం చేస్తాం, పర్మనెంట్ చేస్తామని చెప్పి ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు. ఇప్పుడు ఉన్నటువంటి విద్యుత్ శాఖ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా పాదయాత్రలల్లా మేము అధికారంలోకి వచ్చినాక పర్మనెంట్ చేస్తామని చెప్పారు. కాబట్టి మేము సంవత్సరం టైం ఇచ్చినాం. శాంతియుతమైన నిరసనలు కార్యక్రమాలు చేసుకుంటూ ఈ స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ నుంచి మమ్మల్ని రెగ్యులర్ పోస్టులకి కన్వర్షన్ ఇవ్వచ్చు. ఈ ట్రాన్స్కోలో ఉన్నటువంటి, జెన్కోలో ఉన్నటువంటి 300 జీవో ప్రకారం అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద 5 సంవత్సరాల స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్లో కాలపరిమితి అయిపోయింది. మేము డిపార్ట్మెంట్ కూడా AP Subordinate Service Rules 1996 adopted by Telangana State Government GOMS number 196 28/5/2016 ప్రకారం కూడా ప్రొబేషనల్ పీరియడ్ను డిక్లరేషన్ అయిపోయినాం. కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ పోస్టులకి అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద కన్వర్షన్ ఇస్తే ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు ఉండయి. కాబట్టి దాన్ని ఉద్దేశించే ఈరోజు శాంతియుతంగా డిపార్ట్మెంట్కు ఎలాంటి నష్టం జరగకుండా, ఎక్కడ కూడా వర్క్ డిస్టర్బెన్స్ లేకుండా శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం చేతులు జోడించి దండం పెట్టి వేడుకుంటున్నాం. మమ్మల్ని పిలిచి మాట్లాడి మాకు మీకు ఆర్థిక భారం లేకుండా మేము అనేక మెమోరాండాలు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా వాళ్ళ సభల సందర్భంగా ఇచ్చినాం. ఇవాళ ఆర్టిజన్ కార్మికుడిని రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ ఇస్తే ఆర్థిక భారం పడది. ఇవాళ.